హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు ఒక చిన్న పొడుపు కథ చెప్పుకుందాం. రంగమ్మ అనే ఈమె ఒక మారుమూల చిన్న పల్లెటూరులో ఉంటుంది. ఈ రంగమ్మకి ముగ్గురు కూతురులే. వాళ్లకు పెళ్ళిళ్ళు చేసి అత్తగారింటికి కూడా పంపించేసింది. కొంతకాలం తర్వాత ఆ రంగమ్మకి పిల్లలందరినీ చూడాలనిపించింది. ఆ కాలంలో ఫోన్లు లేవు. మరి మనమైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకుంటూ ఉంటాం. వెంటనే వచ్చే సంక్రాంతి పండగకు ఇంటికి రమ్మని ముగ్గురికి లెటర్లు రాసి పంపించింది. ఆ లెటర్ చూడగానే పిల్లలందరూ సంతోషంతో తన భర్తలకు కూడా చూపించి మా అమ్మ పండగకు రమ్మందని చెప్పి అందరూ ప్రయాణమయ్యారు. తమ భర్తలను కూడా వెంట తీసుకుని వచ్చారు. పిల్లలందరినీ చూసి ఆ రంగమ్మ చాలా సంతోషపడింది. వెంటనే అందరూ భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పింది. అల్లుళ్ళు కూడా వచ్చారు కదా, మరి వాళ్ళ కోసం ఏదైనా స్నాక్ చేయాలి కదా అని ఆ రంగమ్మ అరిసెలు చేయటం మొదలుపెట్టింది. అత్త అరిసెలు చేయటాన్ని అల్లుళ్ళు పడుకొనే గమనిస్తూ ఉన్నారు. అత్త అరిసెలు చేయటం పూర్తయింది. అన్నీ చక్కగా ఒక గిన్నెకు అమర్చి అలసిపోయింది కదా, కాసేపు కొద్దిగా రెస్ట్ తీసుకుందామని అలా పడుకుంది. అలాగే నిద్రలేకి జారింది. కాసేపటికి పెద్దల్లుడు లేచాడు. అత్త చేసిన అరిసెల కోసం దిక్కులు చూస్తున్నాడు. ఉట్టు మీద అరిసెలు కనిపించాయి. అత్తేమో నిద్రపోతుంది. సరేననుకొని తనే అరిసెలు కిందికి దించుకొని తినాలనుకున్నాడు. అయ్యో, నేను ఒక్కనే తింటే ఎలా, ముగ్గురు అల్లుళ్ళం ఉన్నాం కదా అనని అరిసెలన్నిటినీ మూడు భాగాలుగా విభజించాడు. ఒక అరిసె మిగిలిపోయింది. ఆ మిగిలిన అరిసెను కుక్కకేశాడు. ఒక భాగం తను తీసుకొని మిగిలిన రెండు భాగాలు మళ్ళీ అవే గిన్నెలో వేసి ఉట్టి మీద పెట్టాడు. మళ్ళీ కొద్దిసేపట్లో రెండవ అల్లుడు కూడా లేశాడు. అత్త చేసిన అరిసెల కోసం వెతికాడు. అత్తనేమో పడుకొనే ఉంది. సరే మనమే తెచ్చుకుందాం అనుకొని తను కూడా ఆ ఉట్టి మీద ఉన్న అరిసెలు కిందికి దించాడు. తను కూడా అలాగే ఆలోచించి ముగ్గురు అల్లుళ్ళ కోసము మూడు భాగాలుగా విభజించాడు. మళ్ళీ ఒక అరిసె మిగిలిపోయింది. ఆ అరిసెను కుక్కకేశాడు. ఒక భాగం తను తీసుకొని రెండు భాగాలు ఉట్టి మీదకి ఎక్కించాడు. ఇంతలో మూడో అల్లుడు కూడా లేసొచ్చాడు. తను కూడా అలాగే అరిసెల కోసం చూశాడు. ఆ అత్త ఇంకా లేవలేదు. తను కూడా ఇంట్లో అటు ఇటు వెతుకుతూ ఉంటే ఉట్టి మీద అరిసెలు కనిపించాయి. ఆ అరిసెలను కిందికి దించాడు. తను కూడా ఆ అల్లులలాగానే ఆలోచించి ఉన్న అరిసెలను మళ్ళీ మూడు భాగాలుగా విభజించాడు. అందులో ఒక అరిసె మళ్ళీ మిగిలిపోయింది. ఆ అరిసెను కుక్కకేశాడు. ఒక భాగం తను తీసుకొని రెండు భాగాలు మళ్ళీ అదే గిన్నెలో వేసి ఉట్టి మీద పెట్టాడు.
ఇంతలో వాళ్ళ అత్తకు మెలకువ వచ్చి చాలాసేపు పడుకుండిపోయానే అని గబాలన లేచి వచ్చింది. ముగ్గురు అల్లుళ్లకు అరిసెలు పెట్టాలని ఆ ఉట్టి దగ్గరికి వెళ్ళింది. అరిసెల గిన్నె దించగానే అందులో కొన్నే ఉన్నాయి. అయితే ఎవరు తిన్నారో తెలియదు కదా, అందుకని ఆ ఉన్న అరిసెలను మళ్ళీ ముగ్గురికి సమంగా పంచింది. అంతటితో ఆ అరిసెలు అయిపోయినాయి. అయితే అత్త ఎన్ని అరిసెలు వండినట్లు, ఏ అల్లుడు ఎన్ని తిన్నట్లు, ఈ లెక్క మీకు ఎవరికైనా తెలుసా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు తెలుసని, తెలియని వారు తెలియదు అని కామెంట్ చేయండి. ఈ ప్రశ్నకు సమాధానం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.